Hello friends, welcome to S A properties. So ఈరోజు అయితే మనకి ఆటోనగర్ దగ్గరలో అయితే ఒక సైట్ అయితే వచ్చిందండి. దీన్ని సైట్ మనకి ఇది వచ్చి మనకి eleven hundred and thirty five square yards అండి. సో మనకి ఇది హైవే దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. జస్ట్ హైవే దగ్గర నుంచి మనకి ఫోర్త్ బిట్ అయితే ఉంటుంది. సో ఇదే మనకి సైట్ అండి. సిమెంట్ బ్యాచింగ్ ప్లాంట్ ఏదైతే కనిపిస్తుందో మనకి హైవే దగ్గర నుంచే కనిపిస్తుంది మనకి రోడ్డు మీదకి. సో ఇది వచ్చి eleven hundred and thirty five square yards అండి. ఇది మొత్తం యాక్చువల్గా త్రీ బిట్స్ అండి. సో మనం త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ దగ్గర నుంచి eleven hundred and thirty five square yards వరకు ఎంతైనా కొనుక్కోవచ్చు. గజం వచ్చి పదివేలు అయితే చెప్తున్నారండి. ఇది ఇంకా కొంచెం నెగోషియేట్ చేస్తే ఇంకొంచెం తగ్గుద్ది, కానీ మీకైతే చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది. ఎందుకంటే మనకి చుట్టుపక్కల ఎటువైపు చూసుకున్నా సరే మనకి twelve thousand to thirteen thousand అయితే ఉంది. సో అలాగే మనకి చూడండి, మనకి అడ్రస్ అయితే మనకి ఆటోనగర్ బోర్డు అయితే కనిపిస్తుంది కదండి. దివాన్ చెరువు దగ్గర నుంచి ఆటోనగర్ బోర్డు వైపుకి వెళ్తుంటే మనకి ఇక్కడ నుంచి రాంగ్ రూట్లో వెళ్తే మనకైతే మన సైట్ అయితే కనిపిస్తుంది. ఇది ఆటోనగర్ లెఫ్ట్కి వెళ్తే, అలాగే రైట్ సైడ్కి వెళ్తే చెరుకూరి వాళ్ళవి మనకి క్రషర్స్ అయితే ఉంటాయి. సో ఈ రాంగ్ రూట్లో అయితే మనం వెళ్ళాలండి. రాంగ్ రూట్లో కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్ అయితే మనకైతే కనిపిస్తుంది. అదే మన సైట్ అండి. For more details for more details అయితే మీరు పైన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you for watching S A properties.